ఢీ షోలో పెర్ఫార్మెన్స్ చేసే నైనిక కోసం మనకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తను చక్కటి డ్యాన్స్తో స్టెప్ స్టెప్పులతో అందరినీ అలరిస్తుంది. ప్రస్తుతం నైనిక ఆ డ్యాన్స్తో సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యింది. అలాగే నైనిక సాయి లవ్ స్టోరీ గురించి తెలిసిందే. వీళ్ళిద్దరూ ఢీ షోలో కలిసి డ్యాన్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. జబర్దస్త్లో రష్మి, సుడిగాలి సుధీర్ తన యాంకరింగ్తో అందరినీ ఎలా ఆకట్టుకున్నారో అలానే ఢీ షోలో నైనిక సాయి కూడా అంత క్రేజీని సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఇక నైనికకు మరొక వ్యక్తితో పెళ్లి అయిపోయినట్లుగా చేసి జరిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది చూస్తున్న అభిమానులు ఇది నిజం కాకూడదు, సాయికి నైనిక నైనికకు పెళ్లి జరిగితే బాగుంటుంది అంటూ వార్తలు వస్తున్నాయి. అలాగే సాయి తన ప్రేమను నైనికకు ఎంతో అద్భుతంగా తెలియజేశాడు. అలాగే నైనిక కూడా సాయిని ఎంతగానో ఇష్టపడింది. వీళ్ళిద్దరి మధ్య ఏమి జరిగిందో కానీ వీళ్ళిద్దరు విడిపోవడం అన్నట్టు.